సభాధ్యక్షులు, అదేవిధంగా ఈనాటి రెడ్డి గారు బలపరిచి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు ఆశీర్వదించి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ నియోజకవర్గంలో మనం అందరం ఆయనకు బలపరుస్తున్నామని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో జీవనన్నకు బలపరచవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇలాంటి కార్నర్ మీటింగ్స్ లో పాల్గొంటూ ఈ రోజు సాలూరాకు వచ్చినటువంటి సందర్భం లోపల వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రాంతానికి సంబంధించినటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, గ్రామ సర్పంచ్ గారు, సొసైటీ సంబంధించినటువంటి చైర్మన్లు, డైరెక్టర్లు వారందరి తరఫు నుండి జీవనన్నకు మనమందరం ఐకమత్యంగా చేతి గుర్తుకు ఓటేసి 13వ తారీఖు నాడు సాలూరాలో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామనేటువంటి మాట ఒక్కసారి గట్టిగా మా మహిళా సోదరి సోదరులందరూ కూడా బలపరచవలసిందిగా కోరుకుంటూ వేరే విషయాల్లో పోకుండా ఒక్కటి మాత్రం వాస్తవం, ఈ నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఆయన రాజకీయ జీవితంలో ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధిలో మొట్టమొదటి సాలూరా లిఫ్ట్ అనేటువంటి విషయాన్ని మనం ముఖాల మీద ఈ రోజు తెలివి ఉందంటే ఆ సాలూరా లిఫ్ట్ వల్ల అనేటువంటి విషయాన్ని గ్రహించి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన రేపు జరిగే ఎన్నికల్లో ఐకమత్యంగా ఎక్కువ శాతం ఓట్లు నా అక్క చెల్లెలు ఇక్కడ ఉన్నారు, నా అన్నదమ్ములు ఇక్కడ నాయకత్వాన పార్లమెంట్ ఎన్నిక జరుగుతుంది కాబట్టి బోధన్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి సుదర్శన్ రెడ్డి గారిని రేపు రాష్ట్ర మంత్రివర్గంలో మనమందరం మంత్రిగా చేసుకుందాం. అదేవిధంగా జీవనన్న పార్లమెంట్ మెంబర్ అవుతున్నారు, తప్పకుండా రేవంత్ రెడ్డి గారు సూచించిన విధంగా కేంద్ర మంత్రి అవుతారు. కాబట్టి మన ఓటు ప్రతి ఒక్కొక్క ఓటును జీవనన్నకు చేతి గుర్తుకు వేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు మన ప్రియతమ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేయాలా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు.
సభాధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అదే మనకు ఎంపీగా వచ్చేసిన పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మీ అందరూ సాలూరు ఇంకెవరైనా ఉందా? సాలూరు ఊసలు తగ్గింది. అందరూ డాక్టర్లు చెల్లెలకు రైతులు తగ్గ తక్కువ రోజులు మా భద్ర బాబు.
రైతు భరోసా నిన్న మొత్తం పడిపోయింది,
ఈరోజు
మొత్తం పడిపోయింది.
సాలూర గ్రామం కానీ, మన బోధన మండలం కానీ తాను కూర్చోగలుగుతారని మన చదువుకున్న పిల్లలకు ఒక ఉద్యోగం చేయకుండా, మన వ్యవసాయం ఎక్కడ పని చేయకుండా, మన మందు సంచుల గురించి పెద్ద జీవన్ రెడ్డి గారు చెప్తారు కానీ వ్యవసాయం గురించి ఇవన్నీ చేయక మా అక్కలు చెల్లెల మీద ఏదో పని చేసుకున్న కుటుంబం నడిపించడానికి నాలుగు పైసలు వెనకేసుకుంటే ఈ పువ్వు గుర్తు మోడీ సార్ మన ముక్కు విండి ట్యాక్సులు పెంచి పాల ప్యాకెట్కు, నీళ్ళ ప్యాకెట్కు, బట్టలకు, గుండీలకు దేని వేయలేకుండా ట్యాక్సులు పెంచారు. ఎవరు? పువ్వు గుర్తు. అటువంటి వాళ్ళు 10 ఏళ్ళు ఏం పని చేయక పనిని పక్కన పెట్టేసినా మళ్ళీ వ్యవసాయం గురించి పెద్దలు చెప్తారు కానీ పక్కన పెట్టేసిన కనీసం మనకున్న ఆమ్దాన్ని కూడా ఉంచకుండా అన్ని ముక్కు పట్టి దున్నినట్టు దున్నుతా ఉన్నారు పైసలు కూడా. చెప్తా ఉన్నారు యువకులు, ఆలోచించండి. మన దగ్గర వసూలు చేసిన పైసలు మనకి ఏడాది సరిపోయేంత పైసలు నెలకు 2 లక్షల కోట్లు. ఎంత మన జిఎస్టీ పేరు మీద నెలకు 2 లక్షల కోట్లు అంటే మన తెలంగాణ బడ్జెట్ ఒక ఏడాది నడపచ్చు. అంత పైసలు అమెరికాకి వెళ్ళి వస్తలేదు, దుబాయ్కి వెళ్ళి వస్తలేదు, ఎక్కడికి వెళ్ళి వస్తలేదు. ఏదో ఎక్కడ వసూలు చేస్తూ ఉంటారు మన పైన. పెట్రోల్ ధరలు పెరిగే, డీజిల్ ధరలు పెరిగే, మన రైతులు అడుగుతూ ఉన్నాను, ఒక్క డీజిల్ ధర పెరిగితే లీటర్కు మనకు 40 లీటర్లు వ్యవసాయం కోసం దున్నుడికి, కర్నూడికి, హార్వెస్టర్స్కు అన్నిటికంటే 40 లీటర్లు అవుతున్నాయి. 40 ఇంటూ 4 40, 1600 రూపాయలు ఎకరానికి పెంచేసిన ధర కేవలం డీజిల్కే. పెట్రోల్ కూడా 50 రూపాయలు పెంచాడు. ఇవన్నీ మనకు నచ్చనట్టు ధరలు కూడా మనం ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు బాబు, మనం ఉన్నప్పుడు ఆ బ్యారెల్ 110 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంతైంది? 75 రూపాయలు అయింది. 75 రూపాయలు అయింది. మనం 110 ఉన్నప్పుడే 15 రూపాయలకు ఇచ్చినాం. అందరూ ఆలోచించుకొని దయచేసి. ఇప్పుడంతా 75 ఉన్నా 100 రూపాయలు పెట్రోల్ డీజిల్ అవన్నీ మన ముందే పడతా ఉంటాం. ఇటువంటి వాళ్ళు మళ్ళీ అవసరమా? గుర్తోడు అవసరమా? ఆడవాళ్ళు కలుగుతా ఉన్నారు.
ఒక ఉద్యోగం లేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్తారు. ఎవడెప్పుడు నర్సింగ్ బంద్ చేసింది కదా. మరి ఈ లాభరకు నాయకులు మన ఓట్లతో ఎవరైతే ఓట్లతో గెలిచి మనకు అన్యాయం చేస్తారు కదా, అటువంటి వాళ్ళని బర్రె పాలియకుంటే మేము చిన్నప్పుడు సురుకు పెడుతుంటుంది. మరి వాళ్ళకు కూడా సురుకు పెట్టారా లేదా? సురుకు పెట్టి వద్దు కానీ గుర్తుకు పువ్వు గుర్తుకు ఓటు వేయకుండా కాదు, పువ్వుకు కారు వేయక ఒక సేటు చేస్తే ఇక తర్వాత సురుకు ఆడ పెడతారు, జీవన్ రెడ్డి గారు పెడతారు సురుకు. కాబట్టి ఇప్పుడు నా అక్కలు చెల్లెళ్ళు మంచి వినండి. మనం 4 నెలల్లోనే మన రేవంత్ రెడ్డి గారు 30-35 వేల మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినామా బాబు? ఇచ్చామా? మరి ఏమైనా మన చేతుల్లో ఎప్పుడు ఇచ్చితే పోరు మీకు దొరకలేరు ఉద్యోగాలు ఇచ్చాము కదా, ప్రెషర్లు ఇచ్చినామా? ఇచ్చినాం. ఎప్పుడు 4 నెలల్లో 30,000 ఇచ్చినాం. 10 ఏళ్ళల్లో ఏమి ఇయ్యలే ఉద్యోగం, ఉద్యోగాలు ఇయ్యలే, ధరలు పెంచిరి, అన్నీ చేసిండ్రు. అటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఓట్లకు వస్తా ఉన్నారు. ఓట్లు వేద్దామా? ఏమమ్మా అదేళ్ళు మంచి నూనెలు 60 రూపాయలు 130 రూపాయలు చేసాడు పుణ్యాత్ములు. పప్పులకు ట్యాక్సే, ఉప్పుకు ట్యాక్సే, ఉప్పుకు ట్యాక్సే కదా. ఉప్పు ధర ఎట్లా కిలో నాకు తెలియదు కానీ అప్పటికిప్పటికి ధర డబ్బులు అయిపోలేదా? ఇట్లా అన్ని పెంచింది కాబట్టి మీరు ఎక్కువ మాట్లాడకుండా ఈ సాలూర గ్రామానికి కూడా మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడతా ఉంటే మీ బాధను మీ వ్యవసాయాలు కుంటుపడతా ఉన్నాయని ఆ రోజుల్లో మనం లిఫ్ట్ పెట్టించినాం. లిఫ్ట్ మేము పెట్టించినామా? ఏమమ్మా పెట్టిన వాళ్ళే లిఫ్ట్ పెట్టినాం. మినిస్టర్ అయినా కూడా అంత చిన్న ఉన్నారు, చెరువులో వేయమని చెప్తుంది, చెరువులలో కూడా వేస్తుంది. ఆ లిఫ్ట్ కూడా బాగా నడుస్తూ ఉంది. మొన్ననే ఎలక్షన్ల కన్నా ముందు ట్రాన్స్ఫర్ ఎత్తుకపోతే ట్రాన్స్ఫర్ ఇచ్చేటోళ్ళు లేకుండే, ఎలక్షన్ అయినంటే 10 రోజులకు ట్రాన్స్ఫర్ ఇచ్చిన వాళ్ళు అవి. మరి వెళ్ళే మాట్లాడుతున్నారు బాబు, ఇచ్చినాం. ఇట్లా మీ రైతులు ఎక్కడ ఇబ్బంది ఉన్నా అన్ని కాపాడుదాం. అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీ, చక్కెర ఫ్యాక్టరీ, ఈ దళితులు బంద్ చేసిన ఫ్యాక్టరీ వారు కూడా ఒక మెంబర్, నేను ఒక మెంబర్, సీనియర్ బాబుని కమిటీ చేసి మొన్న ఫ్యాక్టరీకి వచ్చిన వాళ్ళ భోజనం చూడటందుకు వచ్చి చక్కెర ఫ్యాక్టరీని మీ రైతు మన రైతులతో మాట్లాడి చక్కెర ఫ్యాక్టరీ నడిపిస్తేనే మంచిగా ఉంటుందని మీ అందరు చెప్తే మేమందరం పోయి రేవంత్ రెడ్డికి చెప్పాం. మొన్న నేను 43 కోట్లు కట్టిండు. ఎంత? 43 కోట్లు. ఈ గ్రాంతులు 4 కోట్లు కడితే ఎంతో మంది వస్తుంది. ఇంకా 140 కోట్లు కట్టేది అవన్నీ పెద్ద మనిషి చెప్తారు. అదేవిధంగా సాలూరు కానీ, కాజాపూర్ కానీ, మందర్లు కానీ, ఇది కానీ, తగ్గళ్ళు కానీ తప్పనిసరిగా ఏడాది లోపల మీ అందరికి షుగర్ కేన్ కూడా పెట్టుకోవడానికి సౌకర్యం అవుతాయి. పంటల దిగుబడి కూడా ఇప్పుడే పెద్దపల్లి మాట్లాడినా ఒక రెడ్డి 10 ఏళ్ళ కింద షుగర్ కేన్ పెడితే నేను మినిస్టర్ ఉన్నప్పుడు చూస్తే 72 టన్నులు పండించింది. పండించింది కదా, 72 టన్నులు. మనకు 62 వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ వేసుకున్నాం. మేము ఉన్నప్పుడు మీ స్కూల్ దగ్గర వచ్చినాం, మీకు సీసీ రోడ్లు వేసినాం, మీకు రీకన్స్ట్రక్షన్ కాలంలో ఇల్లు ఇచ్చినా, మీ లక్ష ఇచ్చిందా ఎవరన్నా? కాదు. పువ్వుడు ఏమైనా వచ్చిందా? ఎవరేమి ధరలైతే వచ్చింది. కాబట్టి మళ్ళీ ఒకసారి రెండు బాగున్నాయి మీకు కూడా ఒక్కసారి నేను ఏం అడుగుతున్నాను మీకు, ఏం ఎత్తుబంటలేను, పైసలు అడుగుతలేను, ఇంటికి వస్తే గొర్రె కోసి చికెన్ కోడి కోసి భోజనం పెట్టుకుంటున్నాను. ఒక ఓటు ఏమంటున్నా, ఒక ఓటు ఎందుకొరకు? నా కొరకు కాదు. మీ అందరూ ఇప్పుడు బాధలు పడ్డా ఉన్నారే, ఆ బాధను తొలగించుకోవడానికి రైతులకు అర్థమవుతా ఉందా? లోను గురించి అవన్నీ గురించి జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు. కానీ లోను మాకు కానీ మొన్ననే పంట గాలి వాటిలో ఖరాబ్ అయిన 10 ఎకరాలకు పడతా ఉన్నాయి. మొన్న నాకు 5 ఎకరాలకు 92% వేసినాం. నిన్న నుంచి 10 ఎకరాలు పైన ఉన్న కూడా ఇస్తా ఉన్నాం. పడుతుందా? అందరికీ పైసలు పడతా ఉన్నాయి. ఓ ఇల్లు లేదు, పొలం లేని వాళ్ళకు కూడా పైసలు ఇద్దాం. ఉపాధి హామీ పోయిన 400 ఇద్దాం. ఎంత? 400 ఇద్దాం రోజుకు. మళ్ళా మన ఊళ్ళకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇంత పోతా ఉంది. ఇవన్నీ మనం అందరం గెలిచిన తర్వాత, గెలిపించిన తర్వాత ఇవన్నీ నేనేమో ఏదో చూస్తా, ఢిల్లీకి ఏమో పెద్ద మనుషులు చూస్తాడు. కాబట్టి తప్పనిసరిగా తప్పనిసరిగా మన ఓట్లు వేస్తారు. ఒక్కసారి చేతులు లేపు, ఓట్లు వేస్తారా? చేతి గుర్తుకు అందరూ. అరే రైతులు వేస్తలేరు, అటు కూర్చున్న వాళ్ళు దయచేసి వేయండి, బాగా వేయండి. ఆ తను కూడా పని చేస్తాడు, నేను కూడా పని చేస్తాం. ఇద్దరు ముసలోళ్ళమే. ఏంటి చూస్తున్నా ముసలోళ్ళం? పోరాళ్ళు ఖరాబ్ అయితే చూడబుద్ధి కాక తల్లిదండ్రులు నిర్దర్శుడు ఆ గతి ఇప్పుడు మా గతి. నీళ్ళను ఆ దరిద్రులు 10 ఏళ్ళు చేసం చేసిండు, దాన్ని బాగు చేద్దామని. మీకు కూడా కొందరు తప్పులు చేస్తే ఆఫీసులను కూడా బెదిరిస్తా ఉన్నాను. మళ్ళీ అదే రైతులకు చెప్తా ఉన్నాను, ఒక నెలలో మీ కోడు రాగానే మీ భూములు మీకు వస్తాయి, మీ భూమి ఇటు ఆ భూమి ఇటు చేసుడు. అసైన్మెంట్ చేసిన పాత కూడా పట్టలు ఏదో ఉన్నారు తప్పనిసరిగా రోడ్డు కూడా ఇప్పిస్తారని చెప్తే మరి మీరందరూ ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండి అన్ని చేసుకోవచ్చారని చెప్తే మరి కేవలం నేను ఒకటే అడుగుతున్నా, ఒక ఓటు డిఫరెన్స్ చేయమని చెప్తాను. కాబట్టి తప్పనిసరిగా వేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు నేను మన సాలూర మండల కేంద్రం రావడం జరిగిందమ్మా. కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా రైతు సోదరులు, యువమిత్రులు, ముఖ్యంగా మా తల్లులు, ఆడబిడ్డలవ్వా, మా కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మీ అందరి అభిమాన నాయకుడు తల్లి, మనకు ఏ సమస్య వచ్చినా కానీ ఎప్పుడు మనకు అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి ఒక నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నాను. నిజంగా తల్లి మన సాలూరు రంగానికి ఉచిత విద్యుత్ ఇస్తుందని చెప్పి అంటున్నాం. వ్యవసాయ రంగాన రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇచ్చే ఏకైక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాం. మీ కాలేజీలో కానీ, కరెంటే కానీ, రైతాంగాన్ని వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కానీ, వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరకు చట్టబద్ధంగా రావాలంటే ఇదే భారతీయ జనతా పార్టీ సాధ్యం కాదంటే. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. కేవలం మద్దతు ధర ప్రకటన చేయడమే కాదు, ప్రకటింపబడ్డ మద్దతు ధర రైతాంగాన్ని కల్పింపజేసే బాధ్యత ఇలా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. ఒకసారి గుర్తు తెచ్చుకోండి అమ్మా అని చెప్పి అంటున్నాను. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చినాడు 450 రూపాయలు క్వింటల్ మగ్గులోనే. దీపావళి నాడు 2014లో 10 ఏళ్ళకి ఎంత అయింది? 1350 అయిందన్న. అంటే మూడంతలు అయింది. 450 రూపాయలు క్వింటల్ 1350 అయింది 10 ఏళ్ళ.
బీజేపీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు అయిందయ్యా. 1350 ఎంత ఉంది? 2200 ఉన్నది. అంటే కనీసం రెట్టింపు కాలేదు. రెట్టింపు కావాలన్నా 2700 కావాలి. ఇంకేం చెప్తారు వాళ్ళు? కిసాన్కి ఆమ్దాని దో గునా కరంగా అంటారయ్యా. కిసాన్కి ఆమ్దాని దో గునా కరంగా అని చెప్పంటే రైతు ఆదాయాన్ని నేను రెట్టింపు చేస్తా అని చెప్తుండే. నువ్వు రైతు ఆదాయం రెట్టింపు కాదురా నాయన, పెట్టుబడి రెట్టింపు చేసిందని చెప్పంటున్నా. ఏ రసాయనిక ఎరువులు కాంప్లెక్స్ డబుల్ అయింది, డిఏపి రెట్టింపు అయింది, పొటాష్ పెరిగింది, సూపర్ పెరిగింది, యూరియా ఏదైతుందో 50 కిలోల సంచిని 5 కిలోలు తక్కువ చేసి దొంగ దెబ్బ తీసింది. ఏమవుదామన్నా పురుగు మందు ధర పెరిగింది. ట్రాక్టర్ దున్నుకుందామంటే ఏం కావాలి? డీజిల్ కావాలి. డీజిల్ ధర ఇప్పుడే పెద్ద అని చెప్పింది సుదర్శన్ అన్న. అలా 2014లో 50-50 రూపాయలు డీజిల్ ఉంటే ఇవాళ ఎంత అయిందో? 97, 95 రూపాయలు డీజిల్ అయింది. రేటు పెరిగాదా లేదా? కళ్ళు పెరిగింది, కళ్ళు పెరిగింది, పంట ధర పెరుగుతలేదు. నేను చెప్తున్నా, దేవుని దయవల్ల మీ అందరి మద్దతుతో మీరు పార్లమెంటుకి ఎంపీ కావడము, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడము, వరి ధాన్యం ఏదైతుందో 3000 రూపాయలు క్వింటల్ చెప్పితే 3000 రూపాయలు అంటున్నాను. అప్పుడు కానీ గిట్టుబాటు కాదని చెప్పంటే నేను కొంచెం అనొచ్చు. నువ్వు ఎంపీ బాగా వెళ్తే కానీ పిలాత దేశంలో కాంగ్రెస్ రాకుంటే ఎట్లా అని చెప్పాను. అది కూడా ఫిగర్ పెట్టుకోకండి. దేశంలో పిలాత కాంగ్రెస్ రాకున్నా కానీ మా సుదర్శన్ చెప్పిండు, వరి ధాన్యానికి ఏదైతుందో నీ క్వింటల్ 500 రూపాయలు బోరు తిప్పిస్తా చెప్పండి. 500 అంటే ఎంత అవుతుంది? 2200 500 అంటే ఎంత అవుతుంది? 2700 అవుతుంది. ఈ తక్కువ 300 కదా, ఆ 300 మంది నేను కొట్లాడతా, ఆ 300 మంది నేను కొట్లాడతా. అంతేకాదు, నేను వరి ఎక్కడికెక్కడికే ఉంది, చక్కెర ఫ్యాక్టరీ వస్తే మన వాణిజ్య పంట మాకు గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే బోధన చక్కెర కర్మాగారం ఉందో మన దగ్గర, అదే బోధన చక్కెర కర్మాగారం ఏదైతుందో అలా టీడీపీ బీజేపీ కలిసి 51% వాడతారు మూసిండే. తర్వాత తెలంగాణ వస్తే చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా ఎన్ని దొరుకుతుంది, రైతులు అండగా ఉంటాయని చెప్పారంటే దొరసాని కవితమ్మ చేంజ్ చేసింది. మరి ఆమెకి ఎందుకు ఉంటుంది ఏమో కానీ ఈమె నడిచే ఫ్యాక్టరీ 2015 మూసేసింది. ఇది నా అబద్ధమా? అడగండి భారత బీఆర్ సోదరులన్నా, పెద్ద సుదర్శన్ రెడ్డి ఈ మీద పడ్డదని ఈ చక్కెర ఫ్యాక్టరీ ఎట్లా మూతపడ్డది? నేను దీనికి చెప్పని చెప్తుందో, కాలుకు బల్పం కట్టుకొని చెప్తుందో పాదయాత్ర చేసింది. ఏమన్నా?
ఇవాళ చెప్తున్నా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఒప్పించి మెప్పించి సబ్ కమిటీ వేయడమే కాదు, రాబోయే కాలంలో ఏడాది అర్థం లోపల 2025 డిసెంబర్ నాటికి ఏదైతుందో బోధన్ కానీ, ముత్తపల్లి కానీ, ముమ్మడిపల్లి కానీ చక్కెర కర్మాగారాలు పునః ప్రారంభం చేసి గాలి నాడిచే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మా సురేష్ అని చెప్పండి. నేను ఏకమన్న మోడీ వచ్చింది నిజామాబాద్కు, అరవింద్ గారు వచ్చి కథలు చెప్తాడు, మేము దేశంలో చక్కెర సరుకులు తెప్పించినాం, ఆలోచన తెలిసినాం. ఇది కూడా చెప్తా, నిన్న ఏం చెప్తుండో, సర్కారు ప్రభుత్వ పరంగా దోచుడు మాత్రం చేత కాదు, నువ్వు సహకార రంగంలో తెలుస్తా అని చెప్పి అంటుండు. సహకార రంగంలో మన రైతుల భారం పెట్టాడు. నిజమేనండి? సహకార రంగంలో తెలుసుకుని ఉండే మోడీ నాకు చేత కాదా? రైతులు భారం మోడీ సాధ్యం కాకనే మేము ప్రభుత్వం మీద ఆధారపడుతున్నాం. సురేష్ అన్న అదృష్టం కొద్ది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రైతు పైన ఏ విధమైన భారం లేకుండా ప్రభుత్వ పరంగా ఈ చక్కెర కర్మాగారాలు ప్రారంభ చేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పంటున్నా. దయచేసి ఆలోచించండి. పూర్తిగా మాట మాట్లాడి బీజేపీ పూర్తిగా మాట ఇక్కడ కాంగ్రెస్ అంటే కాదు, మాట అంటే మాటే. ఇలా మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. రైల్వే రుణమాఫీ చేస్తామని చెప్పన్నాం, బరోబ్బరి చేస్తామని చెప్పంటున్నాను. నేను ఆనాడు ఏదైతుందో 2008-9లో ఏక మొత్తంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నా.
రాత్రి
15 ఆగస్ట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, రైతులు చెల్లించాల్సిన అప్పులు ఎవరు కూడా కట్టకండి, మీ అప్పులు ఏదైతుందో నేను బదలాయించే చేసుకుంటున్నా. రైతు చెల్లించే రుణం అప్పు ఏదైతుందో ప్రభుత్వం కడుతుంది, మీ ఖరీఫ్ పంట ఏదైతుందో అప్పులు పూర్తిగా మాఫీ చేసి కొత్త అప్పు ఇప్పిస్తా అని చెప్పి చెప్తుంది ఎవరు? రేవంత్ రెడ్డి అన్న. ఏమన్నా నిన్న దాకా మీరు అంటారు కదా, అలా పితృ చూసినట్టుంది కాంగ్రెస్ చెప్తున్నా చేయరాని అనుకున్నారు. బిడ్డ కాంగ్రెస్ అట్లా కాదు, మాట అంటే మాట. ఏ రైతు బంధు చేస్తామని చెప్పాను, రైతు భరోసా ఏదైతుందో ఏ విధమైన పరిమితి లేకుండా, ఏ విధమైన పరిమితి లేకుండా, ఎన్ని ఎకరాలని కాకుండా మొత్తం వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. ఫోన్లు పెట్టుకుని టిల్లు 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 అంటుంది. నిజమా?
నిజం నిజమే పడ్డాయి, రాత్రి పడ్డాయి.
పడదా? నాకు కూడా పడ్డది. నాకు 20 ఎకరాలు నాకు కూడా పడ్డది అంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే నేను అంటే మా ఆడబిడ్డలు అమ్మ అమ్మలు అంటుండ్రు, అన్ని మొగల కథలు చెప్తూ రైతులు ఎమ్మెల్యే గెలిపింది, మీకు అందరు బస్సు టికెట్ మాఫ్ చేస్తా అన్నాడు. అలా కదా మీరు అందరూ అనుకున్నారు ఏం ఏదో గిట్ల చెప్తారు, ఆర్టీసీ బస్సు ఎట్లా మాఫ్ చేస్తాడని చెప్పని. సర్కారు వచ్చి 4 నెలలు అయింది, మీరు ఎక్కడికి ఉన్నామా బస్సులో ఆర్టీసీ టికెట్ అడుగుతున్నా మిమ్మల్ని అడుగుతున్నా? ఏ బస్సే కానీ, ఎక్స్ప్రెస్ కానీ, ప్యాసింజర్ కానీ, నిజామాబాద్ కానీ మీరు ఎక్కడికి ఉండమా అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట. ఇలా మీకు చెల్లించే డబ్బు ఏదైతుందో ప్రభుత్వం చెల్లించే నెలకు 500 కోట్లు, నెలకు 500 కోట్లు అంటున్నాను. అంతేకాదు ఉచిత విద్యుత్తు, 200 यूनिट तक जो है मुफ्त बिजली। हमारे खवाती बहनों को बोल रहा हूं मैं, 200 यूनिट तक जो है मुफ्त बिजली। 200 యూనిట్ల వరకు గృహ అవసరాలు వాడుకునే ఎవరన్నా కానీ అవ్వా వాళ్ళ కరెంటు బిల్లు మాఫీ. డబ్బులు కట్టలేదనుకో వాళ్ళు మీరు బిల్లు కట్టకండి. 200 యూనిట్ లోపల వచ్చి మీకు రేషన్ కార్డు లేకనో ఇంకేదైనా కారణంతోనో బిల్లు వస్తే నేను సుదర్శనంలో చెప్తున్నా, వాళ్ళ బిల్లు మాఫీ చేపించే జిమ్మదారు ఏం చెప్తుందో రేవంత్ రెడ్డి గారు మీ మీద పెట్టింది. ఇలా బోధ నియోజకవర్గం లోపల 200 యూనిట్ లోపల కరెంటు బిల్లు ఎవరికి వచ్చినా కానీ వాళ్ళకందరూ మాఫీ చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాను. 400కి ఇచ్చినాం, ఎంతైంది? 1200 అయిందమ్మా. 1200 తల్లి ఓ రియాక దానికంటే బస్సు ఏమనిపించింది. కానీ కాంగ్రెస్ అంత కాదు, 500 రూపాయల కంటే ఎంత ఎక్కువైనా కానీ ఆ సొమ్ము మీకు వాపసు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అంటే. అన్ని మీరే ప్రధానం చెప్తున్నా నేను. రేషన్ కార్డు లేని ఇవ్వరే కానీ ఏదో కొత్త సంసారం వస్తుంది చెప్పింది, కొడుకు దగ్గర అవుతుంది, సంసారం వస్తుంది, అలా రేషన్ కార్డు కావాలన్నా నేను చెప్తున్నా తల్లి, కొత్త సంసారం ఎవరు తెచ్చినా వాళ్ళకి ఏదైతుందో 2 నెలల రేషన్ కార్డు ఇప్పించి అన్ని సంక్షేమ కార్యక్రమాలు బాధ్యత కాంగ్రెస్ పార్టీ అంట. ఎంతమంది ఉన్నారమ్మా, దీన్ని కొంతమంది ఇల్లు లేవు, వాళ్ళు ఏం పోతుందో పాపం, వాళ్ళు ఏ సంసారం చేస్తారు? కోడలు వచ్చిన దానికి అర్ర కావాలా కావద్దా? ఏమైపోయింది? అయ్యమ్మ ఏం చెప్తుందో కొడుకు కోడలు అర్రల వాడబెట్టి ఇలా చూద్దామంటుంది. ఇదే అవ్వ మర్యాద? నేను సుదర్శనంగా చెప్తున్నాను, కొత్త లగ్గం చేసి ఎవరన్నా కానీ కాక అలా రేషన్ కార్డే కాదు, ఇల్లు మంజూరు ఇచ్చే బాధ్యత కూడా మీదే అని చెప్పంటున్నాను. ఎవరు ఆలోచన మీకే మీకే.
అవునా? కొత్త చేస్తే పొలం సంసారం చేయాలా చేయొద్దా? వాళ్ళు ఏ రంగా అయ్యో వాటి తాగలేకనైనా ఒరియాక కాలం మంచిగా తల్లి. నేను చెప్తున్నావా, అయ్యవారా అయ్యలకే, కొడుకు కొడలరే కొడుకు కొడలకే చెప్తే పోనీ నేను కాదా? ఇది కాంగ్రెస్ పార్టీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అంటే నేను అందరికి ఇల్లు మంచిది కాదమ్మా. లగ్గం చేసుకుంటే తులం బంగారం అని చెప్పినా, తులం బంగారం మా సురేష్ అని చెప్తున్నా నేను. ఇవాళ నువ్వు ఇచ్చే వ్యక్తుల షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పాత బాకీలు ఇస్తున్నావు, కేసీఆర్ పెట్టిన బకాయిలు ఏదైతుందో నువ్వు చెల్లింపు చేస్తున్నావు. మన పెళ్లిలో 7 డిసెంబర్, 7 డిసెంబర్, 7 డిసెంబర్ తర్వాత ఎవరి పెళ్లి అయినా ఎవరి కళ్యాణం అయినా వాళ్ళ 1,00,116తో పాటుగా తులం బంగారు కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అంటున్నా. ఆ పెళ్లి కింద మెడల పిసాద బంగారం ఉండాలంటే కదా. ఈ కథ చూడమ్మా, పసుపు కట్టుకుంటారు కదన్నా. నేను చెప్తున్నా, ఆడబిడ్డ ఎవరే కానీ అమ్మా లగ్గమే పెళ్ళకే చెప్తున్నా, తులం బంగారం పెట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే నేను తెలియకుండా ఇప్పుడు వచ్చే 2000 కాదు, 2000 కింద 2000 కలిపి 4000 పెన్షన్ తల్లి, 4000 పెన్షన్ అంటున్నా నేను. ఇప్పుడు వచ్చే పెన్షన్ కూడా ఆసరా ఎంత వస్తుంది? 2000 వస్తుంది. దసరా పండుగ నాటికి 2000 2000 కలిపి 4000 ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటున్నా. ఏం చేసిందా కాంగ్రెస్? అట్లా కాదు, కట్టుకున్న భార్యలు కన్న పిల్లలు బదిలి దేశం కానీ దేశం బతుకు ఎవరు లేడా కానీ వాళ్ళకి చదువుకుంటానికి పిల్లలకు చదువు సౌకర్యం, ఉచిత వైద్య సదుపాయం, ఇండివిజువల్ ఇల్లు, పిరాతేమన్నా అయితే 5 లక్షల రూపాయలు, పేదవనైతే 5 లక్షల రూపాయలు అంటున్నా. సరేనా అమ్మా? మీ దయతల్లిగా ఇంతగానే కోరున్నాతను కాదమ్మా. పెద్ద మనిషి పానం నీరు మీద పడ్డది, ఎండ కొడుతున్నది, మీరే మీద కూర్చున్నారు. మేము నాలుగురు వచ్చినామా, నీరు పడుతున్నా, ఎంటికలు తెరిచిన తల్లి, ఎంటికలు తెరిచిన పెద్ద అంటే రంగు మూసుకొని ఐశ్వర్యంలో కనబడుతున్నాడు నా శాతవాన్ని. ఎందుకంటే బాబా అది శక్తి లేని కాబట్టి నేను గెలిచిండు, నాకు శక్తి లేదు, నన్ను మూల వారేసిండు. పెద్ద అని చెప్పిండు, ఎందుకు బాధపడతావు అన్నా, నేనున్నా నీకు తోడు, నేను ఎంపీ గెలిపించే బాధ్యత నాది అని చెప్పని చెప్తుందో మాట్లాడుతున్నాను చెప్పండి.
మీరు పెద్ద రమ్మని ధైర్యంతో నువ్వు పార్లమెంట్ నిలబడ్డావా? నువ్వు ఒంటిగాని కాదు, ఒంటిగాని కాదు కాదు తల్లి. మీరందరూ నా తోడబుట్టింది అనుకుంటా, నా కడుపులో పెట్టుకొని దాచుకుంటా. మిమ్మల్ని అందరూ చెప్పండి నేను, మీరందరూ కన్న బిడ్డలు అనుకుంటామని చెప్పండి నేను. ఎన్నడూ ఎవరికి ఆపద వచ్చినా మీ కన్న తండ్రి లెక్క ఏదైతుందో కడుపులో పెట్టుకొని దాచుతా అని చెప్పంటే నేను. దయచేసి కాపాడున్నాను. పెద్ద ఆయన నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చినవ్వా. నేను ఆయన మాట తీయ్యా, ఇన్నరవ్వా, ఆయన మాట తీయ్యా. మీరు ఎన్నడూ ఏ సమస్య వచ్చినా కానీ ఒక్క ఫోన్ కొట్టు, అర్ధరాత్రి అయినా కానీ ఏదైతుందో ఫోన్ లేపి మాట్లాడతా అని చెప్పండి. గుర్తుకే ఏ ఎవరే ఏ అవ్వనారా లేబర్ గుర్తుకే వాబర లోపలికి తురుకోను. हमारे बहना कबाजी बहना जरा उठाओ जी, ये उठाओ जी सालू बहना, कबाजी बहना उठाओ, हाथ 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 के निशान, हाथ के निशान हमारे मुसलमान भाइयाँ, कबाजी बहना।